అందరు నమస్కారం. శ్యామలారెడ్డి అలియాస్ AnchorShyamala, ఈమె full time cinema celebrity, part time politician. ఏదో అధికార ప్రతినిధి హోదా ఇచ్చారు కదా అని చెప్పి ఏదో మాట్లాడుతుంటది. ఈరోజు ఎలాగో పండగల సీజన్ నడుస్తుంది కదా, దసరా కోసమో లేకపోతే బతుకమ్మ కోసమో లేకపోతే ఇంకొక పూజ కోసమో రెడీ అయినట్టుంది. పనిలో పనిగా రెడీ అయినాం కదా అని చెప్పి జగనన్న మెప్పు కోసం ఒక రెండు నిమిషాలు వీడియో చేసి బయట ఇచ్చేసి వెళ్ళిపోయింది వైఎస్ఆర్సీపీ నాయకులకి, వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాకి. అది తీసుకొచ్చి గొర్రెలు ట్రోల్ చేస్తున్నాయి. నువ్వు మాట్లాడే ముందు వాస్తవ పరిస్థితులు తెలుసుకొని మాట్లాడాలి శ్యామల, నెక్స్ట్ టైం నుంచి గుర్తుపెట్టుకో. ఈరోజు పుంగనూరులో జరిగిన సంఘటన ఖచ్చితంగా దురదృష్టకరం. పుంగనూరులో చని ఒక బాలిక చనిపోవడం అనేది నిజంగానే చాలా బాధాకరం, కాదని చెప్పలేదు. కాకపోతే అక్కడ జరిగిన సంఘటనలు గత మూడు రోజుల నుంచి తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం చేస్తున్న రెస్క్యూ ఆపరేషన్స్ నీకు తెలియవు. అక్కడ ఈరోజు బాలికని కాపాడలేకపోయినాం, కాదని చెప్పలేదు. కాకపోతే ఆ బాలిక ఎలా జరిగింది, ఆ దానిలో పాల్ అది జరగడానికి కారకులైన ప్రతి ఒక్కడికి శిక్ష పడేలాగా ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది, అది గుర్తుపెట్టుకోండి. నువ్వు ఈరోజు వచ్చి ఏదో పున్నమి వెలుగులు పోయి అమావాస్య చీకట్లు వచ్చినాయి, రాష్ట్రం రావణ కాస్త అవుతుంది, లేకపోతే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో మహిళల మీద దాడులు ఎక్కువైనా అని చెప్పి మాట్లాడుతున్నావు కదా. గత ఐదు సంవత్సరాలుగా మీ అధికారంలో ఉన్న రోజుల్లో, మీ జగన్మోహన్ రెడ్డి హయాంలో ఎన్నో అవినీతి, ఎన్నో అరాచకాలు, మహిళల మీద దాడులు, లేకపోతే బాలికల మీద మానభంగాలు, లేకపోతే సామాన్య ప్రజల మీద ఎన్నో దౌర్భాగ్యమైన పనులు చేసినప్పుడు నువ్వు ఎక్కడికి పోయినావు, ఎందుకు మాట్లాడలేదు? అధికారాన్ని కేవలం ఆయన స్వార్థ ప్రయోజనాల కోసం ఫుల్ టైం వాడుకొని పార్ట్ టైం ప్రజాసేవ చేసిన జగన్మోహన్ రెడ్డి అరాచక పాలనలో గత ఐదు సంవత్సరాల్లో ఎంతో మంది మహిళల మీద దాడులు జరిగినాయి. మరి ఆ రోజు ఎందుకు మాట్లాడలేదు? గత ఐదు సంవత్సరాల్లో మీ జగన్మోహన్ రెడ్డి హయాంలో లా అండ్ ఆర్డర్ని కంప్లీట్గా నిర్వీర్యం చేసి, లా అండ్ ఆర్డర్ని కేవలం ఆయన అవినీతి కేసులోంచి బయటపడడానికే, లేకపోతే వాళ్ళ బాబాయ్ మర్డర్ కేసు నుంచి బయటపడడానికో వాడుకొని ప్రజాసేవని కంప్లీట్గా నిర్వీర్యం చేసి రాష్ట్రాన్ని రావణ కాస్త నిజంగానే చేసిన రోజుల్లో నువ్వు ఎక్కడికి పోయినావు, ఆ రోజు ఎందుకు మాట్లాడలేదు? ఈరోజు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో చేసిన తప్పులు, జగన్మోహన్ రెడ్డి చేసిన చేసిన అవినీతి అరాచకాలు బయటపడుతున్నాయి. రాష్ట్రంలో ప్రజలు ఈరోజు మళ్ళీ నార్మల్ సామాన్య ప్రజలందరూ కూడా బతికే పరిస్థితి వచ్చింది. సామాన్య ప్రజలు, మహిళలు ఈరోజు స్వేచ్ఛగా బయట తిరుగుతున్నారు. నువ్వు చెప్తున్నావు మహిళలు అర్ధరాత్రిలో బయట తిరిగితేనే స్వాతంత్రం వచ్చినట్టుగానే. గత ఐదు సంవత్సరాల రాష్ట్రంలో చీకటి రోజులు ఉన్నాయి. గత ఐదు సంవత్సరాల రాష్ట్రం స్వాతంత్రం లేక, ప్రజలకు స్వేచ్ఛ లేక బయటకు వచ్చి మాట్లాడలేని పరిస్థితి. ఈరోజు స్వేచ్ఛగా బయట బయటకు వస్తున్నారు, మహిళలు బయట తిరుగుతున్నారు, ఆడబిడ్డలు మళ్ళీ ఈరోజు వాళ్ళకి సంక్షేమం, వాళ్ళకి ఈరోజు మళ్ళీ ఈరోజు ఫ్రీడమ్ వచ్చినట్టు ఫీల్ అవుతున్నారు. నీలాంటి వాళ్ళు హైదరాబాద్లో కూర్చొని రాజకీయం చేసేది, హైదరాబాద్లో కూర్చొని మాట్లాడితే మీకు వాస్తవాలు తెలియదు. ఒకసారి వచ్చి గ్రౌండ్లో రియాలిటీ తెలుసుకొని మాట్లాడు. పుంగనూరు సంఘటన మీద నిజ నిజాలు తెలుసుకొని మాట్లాడు. తెలియకపోతే తెలుసుకో, కానీ ఎవడో స్క్రిప్ట్ ఇస్తే ఆ స్క్రిప్ట్ చదివేసేసి రెండు నిమిషాలు వీడియో చేసి వెళ్ళిపోతే నీ మీద, లేకపోతే నీవు నువ్వు మాట్లాడే మాటల మీద ఎవడు నమ్మే పరిస్థితి ఉండదు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో నీకు వాస్తవాలు తెలుస్తాయి, నువ్వు చేసిన తప్పిదాలు తెలుస్తాయి. నువ్వు కూడా ఏదో రోజు అలాంటి పరిస్థితిలో మా వైఎస్ఆర్సీపీ నాయకులు మెప్పు కోసం చేస్తున్నావు కదా, ఏదో రోజు నీకు కూడా అందరూ గుణపాఠం చెప్తారు, గుర్తుపెట్టుకో. Shyamala Reddy alias anchor Shyamala. Thank you.